ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట పట్టణంలోని గాంధీ పార్క్ వద్ద నూతనంగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్ మంజూరైన లబ్ధిదారులకు పెన్షన్ నగదు పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సూళ్లూరుపేట శాసనసభ్యురాలు డాక్టర్ నెలవల విజయశ్రీ, మాజీ ఎంపీ నెలవల సుబ్రహ్మణ్యంలు పాల్గొని పెన్షన్దారులకు పెన్షన్ నగదును అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయశ్రీ మాట్లాడుతూ రాష్ట్ర చరిత్రలో రికార్డు స్థాయిలో సామాజిక పింఛన్ల పంపిణీ జరిగిందని, ఒకే ఒక్క రోజులో 95.05% లబ్ధిదారులకు కూటమి ప్రభుత్వం పింఛన్లను పంపిణీ చేసి సరికొత్త ఒరవడికకి శ్రీకారం చుట్టిందని, రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా వితంతువులకు పెన్షన్లు అందిస్తుందని ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ తెలిపారు. రాష్ట్రం తీవ్ర ఆర్థిక సంక్షోభంలో ఉన్నప్పటికీ సంక్షేమ కార్యక్రమాలను విస్మరించకుండా పేద అట్టడుగు వర్గాల జీవన ప్రమాణాలను ఉన్నతంగా చేయడానికి కూటమి ప్రభుత్వం అవిశ్రాంతంగా కృషి చేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ షేక్ ఫజులుల్లా, ఓజిలి, పెళ్లకూరు, నాయుడుపేట మండలాల ఎంపీడీఓలు, మున్సిపల్ వైస్ చైర్మన్ షేక్ రఫీ, నాయకులు శిరసనంభేటి విజయ భాస్కర్ రెడ్డి, నెలవల రాజేష్, గుండం మధుసూదన్ రెడ్డి, సంచి కృష్ణయ్య, గుజ్జులపూడి విజయ్ కుమార్ నాయుడు తదితరులు పాల్గొన్నారు.
లక్ష్మణ్.
గురవమ్మ వితంతు పెన్షన్ నెలవల గురవమ్మ గారు ఎక్కడున్నారు?
ఓ రమణ నాయుడు చూడు.
భీమవరం నెలవల గురవమ్మ పెద్దమ్మ మీరేనా?
ఓకే రమణన్న.
మరి
ఒక్కరమ్మా. ఓ పెద్ద పెట్ట చూడు.
ఓజిలి మండలం మీ నాయకుడు
అన్నా ఇటు చూడండి.
అన్నా విజయ అన్న ఇటు చూడండి.
మా ఇటు చూడుమా. అన్నా చేతులు పెట్ట పక్కండి.
చాలే.
ఒక్కరు వెనక్కి రమ్మా.
ఓజిలి మండలం మరి ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా వారు పెన్షన్ అందుకోవడం జరుగుతూ ఉంది. హలో.
ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఎప్పటి నుంచో ఒంటరి మహిళలుగా, వితంతువులుగా ఉన్న ఆడవాళ్ళందరూ కూడా ఈ పెన్షన్ల కోసం సంవత్సరం రోజులుగా కూడా ఎదురు చూస్తున్నారు.
మనము మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చాక మనం ఇచ్చిన మాట ప్రకారం సూపర్ 6లో భాగంగా పెన్షన్లు పంపిణీ చేస్తారని ఆ రోజు ముఖ్యమంత్రి గారు మాట ఇచ్చారు. మాట ప్రకారం ఈరోజు అధికారంలోకి వచ్చిన వెంటనే 3000 ఉన్న పెన్షన్ని 4000 చేసి అందరికీ కూడా అందించడం జరిగింది. అందరూ కూడా సుభిక్షంగా ఉండాలి, పేదవాళ్ళకి అన్యాయం జరగకుండా ఉండడానికి ఈ పెన్షన్లు పంపిణీ కూడా చేయడం జరుగుతుంది. ఉన్న రాష్ట్రాన్ని పైకి తీసుకొచ్చి సంపద సృష్టిస్తూ ఈరోజు సంక్షేమ పథకాలు అన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు అందజేస్తున్నారు. ఇది చంద్రబాబు నాయుడు గారు పాలన దక్షత ఎలా ఉందో మీ అందరికీ తెలుసు.
మరి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల వాగ్దానం సందర్భంగా ఒకటే తెలియజేశారు, మీరందరూ ఆశీర్వదించండి, ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే 4,000 రూపాయల పింఛన్లు అవాతాతలు కానీ వితంతులు కానీ ఇస్తానని చెప్పని కూడా తెలియజేశారు. ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో సుమారు 10,50,000 కోట్ల రూపాయలు అప్పులు చేసి, అంత అప్పు చేసి రాష్ట్రంలో అభివృద్ధి మాత్రం శూన్యం. మరి ఏమందయ్యా డబ్బు అంటే ఎవరికీ తెలియదు. ఒక పరిపాలనా దక్షుడు, ఒక దార్శనికుడు కాబట్టి, పరిపాలనలో ఎంతో అనుభవం ఉన్న వ్యక్తి కాబట్టి 10,50,000 కోట్లకి వడ్డీ కడుతూ ఈ రాష్ట్రంలో సంక్షేమ కార్యక్రమాల్ని, అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాల్ని ముందుకు తీసుకువెళ్తున్నాడు మన చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు అంటేనే అభివృద్ధికి అంబాసిడర్గా మనం నిర్ణయించుకోవచ్చు. చంద్రబాబు నాయుడు గారు అంటేనే మహిళా పక్షపాతి అని చెప్పని కూడా అనుకోవచ్చు. మహిళలకు ప్రాధాన్యత ఇవ్వాలి, అది లోన్లు మంజూరు చేయడంలో కానీ, ఇళ్ల పట్టాలు ఇచ్చే దాంట్లో కానీ, లేదా ఇంకేదైనా కార్యక్రమం చేయాలన్నా మహిళలకు ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వాలన్న వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పని కూడా మీకు మనవి చేస్తూ ఉన్నారు. మరి అలాంటి నాయకత్వంలో మనం ఉండడం మన అదృష్టంగా కూడా భావిస్తూ ఉన్నాం. గారడీ చేశారు వైసీపీ ప్రభుత్వం వాళ్ళు, అరచేతిలో వైకుంఠం చూపించారు, అంతేగాని అభివృద్ధి కానీ సంక్షేమ కార్యక్రమాలను అమలుపరిచిన దాఖలాలు లేవు. గారడీ మాంత్రికులు వైసీపీ నాయకులు. మరి ఆ విధంగా చేసిన ఆ ప్రభుత్వానికి చరమగీతం పాడారు రాష్ట్ర ప్రజలు. బంగాళాఖాతంలో కలిపేశారు ఆ వైసీపీ ప్రభుత్వాన్ని, ఆ దుర్మార్గమైన పరిపాలనని. ఉంటే ఎంతోమందిని హత్య చేయగలం మేము అనుకుంటే, ఎంతోమందిని దుర్మార్గంగా దౌర్జన్యంగా దౌర్జన్యం చేయగలం, అది మేము ఆలోచిస్తూ ఉన్నామని చెప్పని అంటాడు. ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి ఏదైనా ఇప్పుడు చేసే ప్రభుత్వంలో లోటుపాట్లు ఉంటే వాటిని బయట పెట్టాలే కానీ, లేదా ఆయన కంటే మెరుగ్గా నేను చేస్తాను చంద్రబాబు నాయుడు గారి కంటే ఈసారి ఇంకా పరిపాలన బాగా చేస్తానని చెప్పాలే కానీ అంతం చేస్తాడంట, హత్యలు చేస్తాడంట. అదే ఒక నాయకుడు చెప్పాల్సిన మాట.
మరి అదేవిధంగా అధికారులను బెదిరిస్తున్నారు. మేము అందరి పేర్లు రాసుకుంటున్నాం, మేము ముఖ్యమంత్రి అయిన తర్వాత మీరు సప్త సప్త సముద్రాల అవతలున్నా కానీ మిమ్మల్ని తీసుకొచ్చి మీ సంగతి చూస్తూ ఉంటాడు. ఏమన్నా మంచి మాటలా ఒక్కసారి మహిళా తల్లులు అందరూ కూడా ఆలోచించండి. ఈ దుర్మార్గమైన పరిపాలనని, ఈ దుష్ట పరిపాలనని మళ్ళీ మనం కానీ 2019లో చేసిన తప్పు కానీ చేసి మళ్ళీ కానీ తెచ్చుకుంటే ఈ రాష్ట్రం సర్వనాశనం అయిపోద్ది. ఈ రాష్ట్రం దుర్మార్గుల చేతిలోకి వెళ్ళిపోతుంది. ఒక్కసారి మీరు అందరూ కూడా మహిళా తల్లులు అందరూ కూడా ఆలోచించాలని చెప్పని మనం చేస్తూ ఉండా. ఎప్పుడైనా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం ఈ రాష్ట్రానికి శరణ్యం.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.